వేదికను అలంకరించిన పెద్దలకి నమస్కారం. సభకు విచ్చేసిన నా కాపు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం అండ్ ధన్యవాదాలు. అన్న, ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలుసు. గడిచిన 4-5 సంవత్సరాలుగా ఎన్నో కష్ట నష్టాల్ని ఓర్చుకుంటూ వచ్చాము. ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఒక వ్యాపారస్తులకు మాత్రమే ఇది బాగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎంతోమంది వ్యాపారస్తులు ఉన్నాము. నేను కూడా అదే వ్యాపార రంగానికి సంబంధించిన వ్యక్తిగా ఎన్నో రకాలైన బాధల్ని అనుభవించి ఈరోజు మీ ముందు నుంచున్నాను. అలాగే ఒక సామాజిక వర్గం, ఒక కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అని ఈరోజు విభజించి మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఒక రాష్ట్రంగా మనం తీసుకుంటే ఇబ్బంది పడని వారు అంటూ ఎవరూ లేరు ఈ గడిచిన గత వైకాపా ప్రభుత్వంలో. కాబట్టి రాష్ట్రానికి కూటమి గెలుపు ఎంత అవసరమో ఈరోజు మన అందరికీ తెలుసు. కాబట్టి ఆ గెలుపు కోసం ప్రతి ఒక్కరము కలిసికట్టుగా పనిచేస్తేనే ఇది సాధ్యపడుతుంది. ఎందుకంటే ఒక రాక్షసుడు వర్సెస్ ఒక రాష్ట్రంగా ఈరోజు మనం నుంచున్నాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సైన్యంలాగా దీన్ని ఎదుర్కొంటే తప్ప ఈ రాక్షస పాలన నుంచి మనం విముక్తులు కాలేము. ఈరోజు నన్ను కూటమి గుంటూరు వెస్ట్కి ఒక అభ్యర్థిగా నియమించింది. దానికి ఏకైక కారణం ఏంటంటే గుంటూరు వెస్ట్ ప్రజలు ఎంతో విఘ్నులు, విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, విశ్లేషకులు ఒక గుంటూరు వెస్ట్లోనే ఎంతో మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి బాగా తెలుసు ఏ నాయకత్వం వస్తే మనం బాగుపడతామో, ఏ నాయకత్వంలో అయితే మనం రాష్ట్ర అభివృద్ధి చెందుతుందో ఇక్కడ మన గుంటూరు ప్రజలకు తెలిసినంతగా మరే ప్రజలకి మనం వారికి పని కట్టుకుని చెప్పాల్సిన పని అయితే రాదు. అలాంటి గుంటూరు ప్రజలు, అలాంటి గుంటూరు వెస్ట్ ప్రజలు పర్టికులర్గా సరైన నిర్ణయం తీసుకుంటారు. సరైన నిర్ణయం తీసుకొని నన్ను ఆశీర్వదిస్తారు. ఒక కొత్త వ్యక్తిగా నన్ను భావించకండి, మీ ఆడపడుచుగా, మీ ఇంటి పిల్లగా నన్ను తీసుకోండి. ఈరోజు నన్ను గెలిపిస్తే ఇది రాష్ట్రాన్ని గెలిపించినట్టుగా మీకు అవుతుంది. మన కూటమిని మీరు ఒక్కసారి విశ్లేషిస్తే ఒక విజనరీ నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయనతో పాటు ఈరోజు నాకు పదవులు అవసరం లేదు, ప్రజా శ్రేయస్సే ముఖ్యమని ఎన్నో రకాల త్యాగాలు చేసి ఈరోజు మన pawan kalyan అన్న ముందుకొచ్చి కలవడం జరిగింది.
మీరు ఆ కలయికని ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇన్ని సీట్లలో ఆయన వెనక ఎన్ని పదవుల్లో ఆయన రాజీ పడ్డారు, సీట్ల విషయంలో రాజీ పడ్డారు. ఎంతో మంది అభిమానులు వారి గుండెల్లో pawan kalyan గారు ఉన్నారు. ఈరోజు అంతటి అభిమానం పక్కన పెట్టి ఈరోజు రాజకీయ రంగంలోకి వచ్చి అర్హత లేని వ్యక్తులు అందరి చేతుల్లో మాట నోట్లో నుంచి ఎన్నో రకాలైన మాటల్ని పడుతూ కూడా ఎన్నో రకాల అంటే మనం చెవులకు కూడా వినలేని కొన్ని మాటల్ని మనం ఆయన పట్ల వింటూ ఉన్నాం. ఈరోజు ఏ ఒక్కరికి కించిత్ అర్హత లేదు ఆయన ఒక మాట అనడానికి. ఒక వ్యక్తి పరంగా, వ్యక్తిత్వ పరంగానే ఎంతో గొప్ప వ్యక్తి. ఈరోజు ఆయన రాష్ట్రం కోసం చేసిన త్యాగం వల్ల ఆయన మహానాయకుడయ్యాడు. అలాంటి నాయకత్వం ఒక విజనరీ నాయకుడికి, ఒక లక్ష్మణుడు లాంటి ఒక పవర్ స్టార్, పవర్ జనరేటర్ ఈరోజు యాడ్ అయ్యింది. అలాంటి ఉభయ నాయకత్వంలో వారి నిర్ణయం మేరకు అభ్యర్థిగా నేను ఈరోజు మీ ముందు నుంచున్నాను. అక్కడ వారు ఎంతో త్యాగం చేసి కేవలం రాష్ట్రాభివృద్ధి కోసమే కలిసికట్టుగా పనిచేద్దామని నిశ్చయించుకున్నారు. అయితే రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే ప్రతి ఒక్క నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్క నియోజకవర్గంలో నాయకత్వం గెలవాలి. అలా గెలవాలి అంటే అక్కడున్న ప్రతి ఒక్క ప్రజలు దాన్ని తమ సొంత బాధ్యతగా తీసుకొని గెలిపించుకోవాలి. కాబట్టి ఈరోజు నా గెలుపు ఈ కాన్స్టిట్యున్సీ గెలుపు అవుతుంది, ఈ కాన్స్టిట్యున్సీ గెలుపు మన రాష్ట్రం గెలుపు అవుతుంది. కాబట్టి ఈ అరాచక పాలన నుంచి మనం విముక్తులం అవుదాము. ఒకటి కాదు, రెండు కాదు, ఈసారి మనం గనక దాన్ని కరెక్ట్గా నిర్ణయం తీసుకోకపోతే మాత్రం చెత్తతో పాటు ఈరోజు మనం ఇక్కడ పీల్చుకునే గాలితో సహా మనకు పన్ను విధించే పరిస్థితికి మనం తీసుకొచ్చుకుంటాం. కాబట్టి మీరు దయచేసి పేరు పేరున ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను, ఏదైనా చిన్న చిత్క విభేదాలున్నా, పదవుల పట్ల మీకు ఏదైనా అసంతృప్తులున్నా వాటన్నిటినీ ఈ 2 నెలలు పక్కన పెట్టేసి మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన పిల్లల సంక్షేమం కోసం, కుటుంబాల ఆనందం కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని పేరు పేరున అందరినీ విజ్ఞప్తిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని నన్ను ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.